మహాకుంభమేళ ప్రయాగరాజ్లో జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ సాధువులు చూడవచ్చు, అఘోరాలు, నాగ సాధువులు. వీళ్లకు సమయం ఆగమనం ఎప్పుడు తెలియనప్పటికీ అందరూ ఒకటే దగ్గరికి రావడం అనేది ఒక వింత. అయితే వీళ్ళు ట్రైన్లో రారు, ఎందులో రారు, కానీ ఇక్కడ చూస్తే మాత్రం కొన్ని వేల మంది సాధువులు కనిపిస్తారు. అయితే వీరికి ఏంటంటే సూక్ష్మ ప్రయాణం. అయితే వాళ్ళ ప్రయాణం ఎక్కడ హిమాలయాల నుండి ఇక్కడికి ప్రయాగరాజ్కు మహాకుంభమేళాలో స్నానం ఆచరించేందుకు రావడం జరుగుతుందని చెప్పేసి అందరూ తెలియ తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మీరు ఈ దృశ్యం చూడొచ్చు. ఏదైతే మీరు అనే వాళ్ళకు ఏ రకంగా వస్తారో ఏ రకంగా పోతారో ఎవ్వరికీ తెలియదు. కానీ వీరికి మాత్రం సూక్ష్మ ప్రయాణం అయితే అయితే చిన్న చిన్న కీటకాలు గల మాదిరిగా మారి కూడా రావడం జరుగుతుందని చెప్పేసి పలువురు అంటున్నారు. వీరికి సమయం తెలియదు కాబట్టి.